హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kalpana's kitchen. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్నాక్ రెసిపీ చూద్దాము. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే 15-20 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. చక్కగా పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా స్నాక్స్ లాగా పెట్టేసి ఇవ్వచ్చు అన్నమాట. దీనికోసం మనం ముందుగా 2 కప్పుల వరకు జొన్న పిండి తీసుకోవాలి. బయట మార్కెట్లో కొన్నదైనా పర్వాలేదు, ఇంట్లో పట్టించుకున్నా పర్వాలేదు. అలాగే ఒక హాఫ్ కప్ వరకు వరిపిండి కూడా వేసుకోవాలి. దాంట్లో తగినంత ఉప్పు అలాగే వాము కూడా వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం తినే కారాన్ని బట్టి ఒక 4-5 పచ్చిమిరపకాయలు, ఒక గుప్పుడు మునగాకులు, అలాగే ఒక గుప్పుడు కరివేపాకులు వేసుకోవాలి. నేను ఇందులో చిన్న అల్లం ముక్క కూడా వేసాను, కానీ అది మిస్ అయిపోయింది. తర్వాత ఇలాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మనము జంతికలు చేసేటప్పుడు ఆ రంధ్రాల్లోంచి ఇరుక్కోకుండా ఉండడానికి బాగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. దీంట్లో నేను చెప్పాను కదా, అల్లం కూడా వేసాను. మీకు నచ్చితే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఇలాగ మిక్సీ చేసుకున్న దాన్ని మన టేస్ట్కి తగ్గట్టు, అంటే మనం తినే కారాన్ని బట్టి ఒక 5-6 స్పూన్ల వరకు పిండిలో వేసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ లేదంటే బటర్ కానీ వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుని తర్వాత ఈ పిండి మనం తడుపుకోవడానికి వేడి నీళ్ళు కావాలన్నమాట. సో నేను స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టాను. ఆ వాటర్ని ఇప్పుడు కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇక్కడ మనం 2.5 కప్పులు మొత్తం మీద పిండి ఉంటే మనకి దాదాపుగా ఒక కప్పు వాటర్ పట్టేసి పైన ఇంకొన్ని వాటర్ పడతాయన్నమాట. మనం తడుపుకుంటూ ఉంటే మనకు అర్థమవుతుంది. అయితే మరీ గట్టిగా కలపకూడదు, ఎందుకంటే చక్కడాల గొట్టంలోంచి దిగాలి కదా మనకి పిండి అనేది. అందుకని కాస్త స్మూత్గానే కలుపుకోవాలి. మరీ ఎక్కువ పల్చగా కలిపినా కూడా ఆయిల్ పీల్చేస్తాయి, బాగా రావన్నమాట. సో మనం చూసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇలా కలుపుకున్న పిండిని చక్కడాల గొట్టంలో పెట్టేసుకొని, మీకు డైరెక్ట్గా ఆయిల్లో వేయడం ప్రాక్టీస్ ఉంటే కనుక డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. లేదు కొంచెం అలవాటు లేదు అనుకున్న వాళ్ళు ఇలాగా చిన్న చిన్న జంతికల్లాగా ఒత్తేసుకొని ఒక పీట మీదన్నా కవర్ మీదన్నా ఒత్తేసుకొని తర్వాత ఆయిల్లో స్లోగా వదులుకోవచ్చు అన్నమాట. లేదంటే ఒక సట్టర్ మీద ఈ ఒత్తుకున్న ఈ జంతికల్ని సట్టర్ మీద ఉంచుకొని కూడా ఆయిల్లో స్లోగా వదలచ్చు అన్నమాట. ఇలాగ మనకి జస్ట్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవచ్చు అన్నమాట. తొందరగానే ఫ్రై అయిపోతాయి ఇవి. మనం వరిపిండితో చేసే జంతికలు ఎంత బాగా వస్తాయో, ఎంత గుల్లగా వస్తాయో ఇవి కూడా అలాగే వస్తాయి అన్నమాట. అయితే మనకి చేసేటప్పుడు పిండి తడారిపోతూ ఉంటుంది కాబట్టి మళ్ళీ కొంచెం కొంచెం వాటర్ జల్లుకుంటూ ఒకసారి బాగా మళ్ళీ కలుపుకొని మళ్ళీ ఇలాగా చక్కడాల గొట్టంలో పెట్టేసుకొని ఒత్తేసుకోవాలన్నమాట.
మనకి పిండి తడారిపోకుండా ఉండడానికి కావాలంటే పైన ఒక తడి క్లాత్ కూడా వేసుకొని ఉంచుకోవచ్చు అనమాట. నేను పిండి ఎక్కువ కలపలేదు కాబట్టి వేయలేదు. ఒక చిన్న ప్లేట్ మీద కానీ లేదంటే ఒక చిన్న గరిటె మీద కానీ ఇలా చిన్న చిన్న జంతికల్లాగా ఒత్తుకొని ఆయిల్లో వదిలేయచ్చు అనమాట. లేదు ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకోవచ్చు. అయితే ఇవి డయాబెటీస్ వాళ్ళు కూడా హ్యాపీగా తినచ్చు. అయితే ఇందులో మునగాకవి కూడా వేసాం కాబట్టి పిల్లలకు కూడా చాలా బాగుంటుంది.